పూర్వకాలం పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేయాలి అనేవారు. కానీ ఇప్పటి రోజుల్లో గవర్నమెంట్ జాబ్ ఉన్నవాడు, లేదంటే వాడి వెనకాల ఆస్తిపాస్తులు ఉన్నాయా లేదా, వాడు బాగా సెటిల్ అయిన వాడా లేదా, ఇలాంటివి చూసి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఒక్కొక్కసారి మనం అటు ఇటు కూడా చూసి పెళ్లి చేసినా కూడా మనకి మూర్ఖుడు అల్లుడుగా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మూర్ఖురాలు కోడలుగా వచ్చే అవకాశాలు కూడా ఉంటున్నాయి. అయితే ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే చుట్టాల మీద ఉన్న నమ్మకంతో వాడు మంచోడా చెడ్డాడా అని కూడా తెలుసుకోరు, చేసేస్తారు. చేసేసిన తర్వాత వాడి విశ్వరూపం అనేది తెలుస్తుందన్నమాట. అలాగా ఈ ఆడపిల్లకి జరగకూడదు. అసలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటే అర్థం ఏంటి? అసలు ఏడు తరాలు చూసుకుని వివాహం చేసుకోవాలి అంటే ఆ ఏడు తరాల వాళ్ళకి ఏమైనా వాళ్ళ గుణగణాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎటువంటిది, వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, వాళ్ళ ఆరోగ్యం ఎలాంటిది, ఇవన్నీ తెలుసుకుని చేయాలి అనేది ఉద్దేశం. అంతేగాని వాడికి ఆస్తులు ఉన్నాయా, వాడికి జాబ్ ఉందా, వాడు గవర్నమెంట్ ఎంప్లాయా కాదా, ఇవి కాదండి. వాడు ఆరోగ్యపరంగా ఎలా ఉన్నాడు, వాడు కష్టపడి కుటుంబాన్ని పోషించగలడా లేదా, వాడు అన్ని రకాలుగా మంచి లక్షణాలు ఉన్నాయా లేదా, మంచి గుణాలు ఉన్నాయా లేదా, వాడు తాగుతాడా తిరుగుతాడా, ఇవి తెలుసుకుని మనం పెళ్ళిళ్ళు చేయాలి. అంతేగాని ఎవరో చెప్పారు వాడు మంచోడని, మా సొంత అక్క చెప్పింది, చెల్లి చెప్పింది, కూతురు చెప్పింది, కూతురు వరస అయ్యేది చెప్పింది అని చెప్పి పెళ్ళిళ్ళు చేసి అమాయకంగా ఉండే ఆడవాళ్ళ జీవితాలతో ఆడేసుకోకండి. మీ స్వార్థం కోసం పక్కన వాళ్ళ జీవితాలు నాశనం చేయకండి. ఎవరైనా వచ్చి వాడు ఎలాంటి వాడు, మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాము, ఆ అబ్బాయి ఎలాంటి వాడు అని అడిగినప్పుడు వాడు మంచోడైతే మంచోడని చెప్పండి, చెడ్డోడైతే చెడ్డోడని చెప్పండి. అంతేగాని 100 అబద్ధాలైనా ఆడి ఒక పెళ్లి చేయమన్నారు అని చెప్పి ఆ సామెతను ఫాలో అయ్యి 100 అబద్ధాలు ఆడేసి పక్కనోడి కూతురు జీవితాన్ని నాశనం చేయకండి అమ్మా. వాడు మంచోడైతే మంచోడని చెప్పండి, చెడ్డోడైతే చెడ్డోడని చెప్పండి, వాడికి తాగుడు అలవాటు ఉంటే తాగుతాడని చెప్పండి, తిరిగే అలవాటు ఉంటే తిరుగుతాడని చెప్పండి, అలాగే దొంగతనాలు అలవాట్లు ఉంటే దొంగతనాలు చేస్తాడని చెప్పండి, అండ్ డబ్బు అంటే విలువ లేకపోతే విచ్చలవిడిగా ఖర్చు చేస్తే విచ్చలవిడిగా ఖర్చు చేస్తాడని చెప్పండి, పక్కనోడిది ఆశిస్తాడు అంటే పక్కనోడి సొమ్ము ఆశించే రకం అని చెప్పండి. ఏవైనా చెడ్డ అలవాట్లు ఉంటే చెప్పండి. మీ ఇంట్లో పిల్లలు బాగుపడాలని, పక్కింట్లో పిల్లలు నాశనం అయిపోవాలని కోరుకుని దిక్కుమాలిన సంబంధాలు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసి ఒక ఆడపిల్ల ఏడుస్తుంటే ఆనందించకండి. అది ఖచ్చితంగా మనకే తగులుతుంది. ఇలాంటి సంఘటనలు ఏ ఆడపిల్లకి జరగకూడదని కోరుకుందాం.